గోకుల డామ్ డామ్ గోకుల రమణారావు గారు.
Down, down.
Down down Gokula Ramanarao గారు.
Down, down.
Bonda ఉమాను విమర్శించే స్థాయి నీది కాదు. ఖబర్దార్ గోకుల రమణారావు, బోండా ఉమామహేశ్వరరావు గారి మీద అవాకు చవాకులు మాట్లాడుతున్నావు. నోరు అదుపులో పెట్టుకోకపోతే రానున్న రోజుల్లో నీకు ఒక ఓటు కానీ లేకుండా చేస్తామని చెప్పి చెబుతున్నాం మేము. అందుకని బోండా ఉమా గారు ఇష్టారంగా మాట్లాడితే ఖబర్దారు. నువ్వేంటో అందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీలో లబ్ధి పొందిన వ్యక్తి ఎవరంటే నువ్వే. డిప్యూటీ మేయర్గా మరి ఆయన ఎంతో కృషి చేశారు. నువ్వు అవన్నీ మర్చిపోయి ఈ రోజున అధికార పార్టీ వాళ్ళతో చేరి నువ్వు బాండు విమర్శించే స్థాయి నీకు లేదు కాబట్టి ఖబర్దార్. ఎన్నో రకాలుగా తెలుగుదేశం పార్టీ నీకు భిక్ష పెట్టిందంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు, బోండా ఉమేశ్వరరావు సెంట్రల్ నియోజకవర్గంలోనే. అందుకని అవాకు చపాకులకి ఈసారి మాట్లాడితే నోరు ఖబర్దార్ గోకుల రమణారావు గారు.
ఖబర్దార్.
గోకుల రమణారావు గారు. గోకుల రమణారావు గారు.
Down, down.
Gokula Ramanarao గారు.
Down, down.